హాయ్ ఫ్రెండ్స్, త్వరలో జాబ్ క్యాలెండర్, నిరుద్యోగులకు శుభవార్త. సో త్వరలో జాబ్ క్యాలెండర్ ప్రకటించేందుకు అన్ని శాఖల్లో ఖాళీల సమాచారాన్ని ప్రభుత్వం సేకరిస్తుందనేసి, సో ఇక్కడ ఇప్పటి వరకు 157 విభాగాల్లో డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద 99,000 పోస్టులకు ఉన్నటువంటి సమాచారం అయితే రావడం జరిగింది. సో ఏపీ సంబంధించినటువంటి అభ్యర్థులకు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చండి. సో దాదాపుగా 99,000 పోస్టులకు జాబ్ క్యాలెండర్ సిద్ధంగా ఉన్నది. అయితే విషయానికి వస్తే ఇక్కడ పంచాయతీరాజ్ శాఖలో కనుక చూస్తున్నట్లయితే 26,000 ఉద్యోగాలు, అదేవిధంగా పట్టణాభివృద్ధి శాఖలో 23, అదేవిధంగా ఉన్నత విద్యలో 7,000, స్కిల్ అండ్ డెవలప్మెంట్లో 2,600, రెవెన్యూలో 2,500, వ్యవసాయ శాఖలో 2,400, మహిళా అభివృద్ధి శాఖలో విభాగంలో కనుక చూస్తున్నట్లయితే 1,820 పోస్టుల దాకా ఖాళీలు ఉన్నటువంటి సమాచారం అయితే రావడం జరిగింది. అయితే విషయానికి వస్తే మరి ఏపీలో జాబ్ క్యాలెండర్ వస్తుంది కదా, మరి టీజీలో ఎప్పుడు వస్తుంది అంటే ఖచ్చితంగా మరి కొత్త ఏడాదిలో ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. ఎందుకంటే ఆల్రెడీ ప్రభుత్వం కూడా జాబ్ క్యాలెండర్ పైన మేము సిద్ధం చేస్తున్నామనేసి, కసరత్తు చేస్తున్నామనేసి కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మరి ఏపీ తెలంగాణ విద్యార్థులకు వచ్చేటువంటి 2026లో మరి ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మరి తెలంగాణలో దాదాపుగా 2.5 ఇయర్స్ అయిపోయినా కూడా ఒక్కను ఒక నోటిఫికేషన్స్ కూడా రాకపోవడంతో అభ్యర్థుల నుంచి తీవ్రంగా వ్యతిరేకత వస్తుందండి. ఈ యొక్క జాబ్ క్యాలెండర్ను ప్రకటించాలి అన్న ఉద్దేశంతో ఈరోజు అభ్యర్థుల యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్ వినిపిస్తుంది. అయితే విషయానికి వస్తే డిసెంబర్లో ఏదైతే స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్నాయో ఈ స్థానిక సంస్థల ఎలక్షన్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు కొత్త ఏడాదిలో ఎక్స్పెక్ట్ చేయొచ్చు అండి. కొత్త ఏడాదిలో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఖచ్చితంగా నోటిఫికేషన్స్ అయితే యథావిధిగా వచ్చే అవకాశం కూడా ఎక్కువ కనబడుతుంది. ఏది ఏదైనా సరే మరి ఏపీ విద్యార్థులకు ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఎందుకంటే దాదాపుగా 99,000 పోస్టులకండి ఈ యొక్క డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద భర్తీ చేస్తారంట. 99,000 పోస్టులు అంటే ఇక దాదాపుగా లక్ష దాకా అని ఉన్నటువంటి ఈక్వల్ టు. సో కాబట్టి మిత్రులారా, నిరుద్యోగులారా, మేము యొక్క మెంటర్షిప్, ఫ్రీ మెంటర్షిప్ ప్రోగ్రామ్ ఒకటి కండక్ట్ చేశాము. సో ఎవరైతే నిరుపేద విద్యార్థులు కోచింగ్ తీసుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మా ఫ్రీ మెంటర్షిప్ ప్రోగ్రాంలో మీరు జాయిన్ అవ్వండి. ఖచ్చితంగా మీరు వచ్చేటటువంటి నోటిఫికేషన్లో విజేతలుగా తీర్చిదిద్దాము. అదేవిధంగా పీడిఎఫ్స్ కూడా గ్రూప్లో ప్రొవైడ్ చేస్తాము. డైలీ కరెంట్ అఫైర్స్ భాగంగా ఈ యొక్క ఛానల్లో సబ్జెక్ట్ రిలేటివ్ సంబంధించినటువంటి మనకు polity current affairs, economics current affairs, geography current affairs, తర్వాత science and technology current affairs, తర్వాత జీకే అండ్ డైలీ కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి అన్నీ కూడా గ్రూప్లోనే ప్రొవైడ్ చేస్తున్నాము. పైన ఆ గ్రూప్ సంబంధించినటువంటి లింక్ ఉన్నది, దాంట్లో జాయిన్ అవ్వండి. విషయానికి వస్తే మరి తెలంగాణలో పోలీస్ అండ్ కానిస్టేబుల్ సంబంధించినటువంటి నోటిఫికేషన్స్కు ప్రభుత్వం అయితే ఇప్పటికే కసరత్తు చేస్తుంది. దాదాపుగా 17 నుంచి 18 వేల ఉద్యోగాల వరకు కూడా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ ఉద్యోగాలు, విద్యుత్ శాఖలో కూడా మరి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఎక్కువగా తెలంగాణలో కనబడుతుందన్నమాట. ఏది ఏదైనా సరే అటు మనకు రెండు రాష్ట్రాల్లో కూడా మరి కొత్త ఏడాదిలో నోటిఫికేషన్ వచ్చే తరుణంలో విద్యార్థులు మీ యొక్క చేయాల్సినటువంటి మేజర్గా పని ఏంటిదంటే మీ సబ్జెక్ట్ను కంప్లీట్ చేసుకోండి. సబ్జెక్ట్ను 1కి 2 సార్లు రివిజన్ చేసుకొని షార్ట్ నోట్స్ ఒకటి తయారు చేసుకోండి, చాలా మీకు యూస్ఫుల్ అవుతుందన్నమాట. సో ఏది ఏదైనా సరే మరి తెలంగాణ ఏపీలో నిరుద్యోగులకు గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఇట్లాగే మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకున్నట్లయితే వచ్చేటటువంటి నోటిఫికేషన్స్లో మీరు విజేతలు కావచ్చు. సో ఇదే ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్ అండి. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సార్.